Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. ఈ చక్కని సమయంలో ఒక చక్కని వాక్యమును చదువుకుందాం. అపొస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాసిన పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు అన్న లేఖన భాగంలో మనం అక్కడ చూడగలుగుతున్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరము యేసయ్య వైపు చూడాల్సిన వారమై ఉన్నాం. నీవు ఇప్పుడున్న స్థితిలో ఎటువైపు తిరిగి ఉన్నప్పటికీ, నువ్వు ఎటువైపు చూస్తున్నప్పటికీ, నీవు గనుక యేసయ్య వైపు చూస్తే నువ్వు నిత్యరాజ్యమును చేరగలవు. అనేక మంది బిడ్డలు అనేక వైపులుగా తిరుగుతూ ఉంటారు. కొంతమంది ధనం వైపు చూస్తూ ఉంటారు, కొంతమంది లోకాశల వైపు చూస్తూ ఉంటారు, కొంతమంది శరీర కార్యాల వైపు చూస్తూ ఉంటారు. అయితే బైబిల్ ఏమని సెలవిస్తుందంటే, మనమందరము యేసు వైపు చూడాలి. యేసయ్య వైపు చూసినప్పుడు నీ భారం అంతా తీరిపోతుంది. యేసయ్య వైపు చూసినప్పుడు నీ కష్టాలు తీరిపోతాయి. యేసయ్య వైపు చూసినప్పుడు నీ బాధలు తీరిపోతాయి. నా ప్రియ సహోదరి సహోదరులారా, శిష్యుడు నీళ్ల మీద యేసయ్య వైపు చూసినంతసేపు నడవసాగాడు. ఎప్పుడైతే యేసయ్య వైపు కాకుండా వస్తున్న గాలి వైపు చూశాడో అప్పుడు మునిగిపోసాగాడు. అయితే ఇక్కడ యేసయ్య వైపు చూచుటలో మనం అందరము కూడా జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పాపమును విడిచిపెట్టి ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి యేసయ్య వైపు చూడాలి. అప్పుడు దేవుడు నీ ఎడల కృపను కనికరాన్ని ఇస్తాడు. ఈ వాక్యమును ఆలకిస్తున్న నా ప్రియ దేవుని జనాంగమా, ఇంకా పాపములు మీలో ఉన్నట్లయితే, ఇంకా శాపము పాపము మీలో ఏలుబడి చేస్తూ ఉన్నట్లయితే, పాపములు విడిచిపెట్టేసి పాపమును వదిలించుకొని యేసయ్య వైపు చూడండి. అప్పుడు నా యేసయ్య మీ పట్ల ఉన్నతమైన కార్యములు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఇప్పటివరకు మాటలు ఆలకించిన మీ అందరి పట్ల నా యేసయ్య అద్భుతములు చేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కొందనాలు. బిడ్డలు చక్కగా ఆసక్తితో చిన్న సందేశాన్ని విన్నారు. విన్న ప్రతి ఒక్కరికి కావాల్సిన దీవెన మేలులు దయచేయండి నాయనా. వారు నిజముగా పాపమును విడిచిపెట్టి నీ వైపు చూస్తా దీవెనలు పొందుకొనుటకు, పరలోక రాజ్యాన్ని సొంతం చేసుకొనుటకు సహాయం చేసి బిడ్డలందరి ఎడల నీ కృపను విస్తరింపజేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొని పొందుకొనున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.